నేను కుమారుడు ఉప్పర పూర్ణచంద్ర మాది ఎకరా యాభై మూడు సెంట్లు ఎకరా యాభై మూడు సెంట్లలోనా మేము ఎకరా యాభై మూడు సెంట్లలోనా మొన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ సారు వాళ్ళంతా వచ్చినారు వచ్చింటే యాభై మూడు సెంట్లు విడిచిపెట్టినాము విడిచిపెట్టి ఎకరా దున్నుకొని దాన్ని చెప్పినారు ఎకరా దున్నుకొని మేము శనగలు వేసినాము శనగలు వేసింటే రాత్రి రాత్రి ధ్వంసంగా ట్రాక్టర్ తోలుకొచ్చి శనికి శేను రాత్రి రాత్రి ధ్వంసంగా నాశనం చేసి ఏడు మడకలు కొట్టినారు కొట్టి ఎవరు కొట్టినారంటే ఉప్పర ఈ శివన్న ఉప్పర శివన్న ఉప్పర ఈరన్న ఉప్పర లక్ష్మీకాంత్ వాళ్ళ ముగ్గురు రాత్రి రాత్రి వచ్చి ధ్వంసంగా నాశనం చేసినారు చేను శనికి పంట చేసిన దానికి ఇప్పుడు కఠిన చర్యలు ఎంఆర్ఓ సార్ కానీ ఎస్ఐ కానీ నమస్కారం చేసి నేను దయచేసి నమస్కారం చేస్తున్నాను ఇప్పుడు నాకు కఠిన చర్యలు తీసుకోవాలని దయచేసి కోరుతున్నాను ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారు వాళ్ళు వాళ్ళ మీద కఠిన చర్యలు ఉప్పర ఈరన్న ఉప్పర లక్ష్మీకాంత్ శివన్న వాళ్ళ మీద ముగ్గురు మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను దయచే దయచేసి కోరుతున్నాను నమస్కారం